నెల్లూరు టౌన్ హాల్ రీడింగ్ రూములో హరిత కల్చరల్స్ చతుర్థ వార్షికోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో హైటెక్ మ్యూజిషియన్ ఏకే రాయలు, చంద్రశేఖర్ రెడ్డి నిర్వహించిన ఇంద్రజాల ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది.
ఎవరండి? పుష్ప 2. 1, 2, 3. ఇది ఖాళీ పేపర్ అండి. రైట్. వీరిని తాడుతో కట్టేస్తున్నాను. మరి తాడుతో కట్టేసినప్పుడు ఆ తాడు ఇప్పదీసుకోవాలంటే ఎంతసేపు పడుతుందో ఒకసారి చూద్దాం. ఈ అమ్మాయిని పిల్ల మేడం మీరు రండి. రమాదేవి గారు, లాయర్ గారు, ఒక్క నిమిషం. మేడం గారు లాగుతారులే గట్టిగా గట్టిగా. ఇది అంతా కవర్ అవ్వాలి, గట్టిగా లాగారా? రైట్, వదలండి వదలండి మేడం. ముడేయండి మేడం. ఇక్కడ లాగి ఇటు ఆ పక్క, ఆ పక్క. లాగండి గట్టిగా. రైట్, వదలండి. ఇంకొక ముడేయండి, గట్టిగా లాగండి. మళ్ళీ ఇంకో ముడేయండి, మళ్ళా గట్టిగా లాగండి, ఇంకో ముడేయండి. మా పాప ఇలా రండి. నీ పేరమ్మా? జాహ్నవి గారు ఉన్నారు. ఒక్కసారి ఓపెన్ చేయమ్మా. ఓపెన్ చేసి దాని మీద కవర్ చేయండి. మరి ఏదన్నా ఒరే ఏదమ్మా ఎంతసేపు పడుతుందమ్మా అది ఎప్పుడు ముడిపు తీసుకోవాలంటే? ఒక్కసారి తీసి చూపి, తీ బాగా తీసేయి. మరి చేతి కట్టేసినాము, చేతికి కట్టేసినాము. మరి అది తెలుసుకున్నాడు, అదే మ్యాజిక్ అండి. బాగుంటే గట్టిగా చప్పట్లు కొట్టండి. అందరికీ చప్పట్లు కొట్టండి. సార్ ఒకసారి దిగండి. Thanks madam. కూర్చోండి. మరి మళ్ళీ అంటాను ఇంకోసారి. రైట్, ఒక్కసారి అందరికీ తేడా చెప్పేసి సార్. ఇప్పుడు మా మిత్రుడు ఇలా పట్టుకోమ్మా, నేను చెప్పిన తర్వాత ఓకేనా?
మీరందరూ జోకర్స్ చూసింటారు. జోకర్ ఎక్కడ ఉంటాడండి? జోకర్స్ ఎక్కడ ఉంటారు? సర్కస్లో ఉంటాడు కదా. బఫూన్ పేకాటలో కూడా జోకర్ ఉంటాడు, కరెక్టే. గట్టిగా చప్పట్లు కట్టండి, ఆయన పేకాట కానీ బాగా గుర్తు చేశారు. మరి ఈ జోకర్ బొమ్మ రకరకాలుగా డిజైన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ కనిపిస్తుంది కదమ్మా మీకు జోకరు. ఇది ఒక ప్రెడిక్షన్. ఒక 36 రకాల జోకర్ బొమ్మల్ని ఇక్కడ తయారు చేయడం జరిగింది. మీరు ఏదైతే చెప్తారో ఆ బొమ్మని ప్రెడిక్షన్గా చేసి ఆ అమ్మాయి చూపిస్తుంది. చూద్దాం, పట్టుకో. ఇదొక బొమ్మ, జూమ్ చేసుకో. ఇదొక బొమ్మ, ఇదొక బొమ్మ. ఎన్ని బొమ్మలు అయినాయమ్మా? మూడైనాయి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది ఎన్నో జోకరు? ఇది ఎన్నో జోకరు? 4. అవునా, నాలుగో రకం జోకర్. ఓకే, తీసేసాం. ఇది ఇంకొక రకమైన జోకర్ వచ్చాడు. ఓకే, మళ్ళా తీసాను. ఇంకోటి, ఇక్కడ ఇంకో రకమైన జోకర్ వచ్చాడు. జోకర్ ఎందుకు ఆ చప్పట్లు కట్టుకున్నారు? ఇలా చాలా రకాలు ఉన్నాయండి, చాలా జోకర్ బొమ్మలు ఉన్నాయి దీనిలో. ఒకసారి ఇలా చూద్దాం. ఇదొక జోకర్. ఇలా చాలా రకాల జోకర్ బొమ్మలు ఉన్నాయి. మీరైతే ఏ జోకర్ బొమ్మ అయితే చెప్తారో ఆ సెలెక్ట్ చేసిన బొమ్మని అక్కడ చూపించడం జరుగుతుంది. సార్ మీరే చెప్పండి సార్. ఇట్లా అంటాను నేను, ఎక్కడైనా స్టాప్ అని చెప్పండి. అక్కడ ఎక్కడి నుంచి చెప్పండి. ఇట్లా ఇట్లా అంటుంటాను, ఎక్కడైనా స్టాప్ అని చెప్పండి. ఆపేయమంటారా? రైట్. సార్ మీరు ఇలా తిప్పుతుంటాను, ఎక్కడన్నా మీరు స్టాప్ అని చెప్పండి. స్టాప్ చేయమంటారా? రైట్.
మీరమ్మా ఇలా చెప్తున్నాను, ఎక్కడైనా స్టాప్ అని చెప్పండి. ఇప్పుడు ఒక రకమైన బొమ్మ వచ్చింది మీకు, జోకర్. 36 రకాల బొమ్మలు ఉన్నాయి. దానిలోని మీరు ఏదైతే సెలెక్ట్ చేశారో ఆ బొమ్మ వస్తుంది. ఒక్కసారి అలా లాగమ్మా, బాగా లాగండి. సరిపోయిందా? మ్యాచ్ అయిందా లేదా? ఇలా రామ్మా, ఇలా రా. ఇట్లా నిలబడు, అట్లా బొమ్మ పెట్టి చూడండి. ఆ ఒక ఫోటో తీయి, మేము మ్యాజిక్ చేస్తున్నాను, తీస్తున్నావా ఫోటో? ఇంకేమన్నా ఫోటో తీస్తారా ఒకరు? పక్కన వాళ్ళు లేరు. ఓకే, ఇది ప్రెడిక్షన్ మ్యాజిక్ అంటారు. ఇది బాగుంటే చప్పట్లు కొట్టేస్తే నెక్స్ట్ మా మిత్రుడు కాలేజీ ప్రిన్సిపాల్ గారు తన మ్యాజిక్ని మీ ముందు ప్రదర్శిస్తాడు. Thanks.
Cards ఉన్నాయి మన దగ్గర. ఈ కార్డ్స్, ఈ ప్యాక్ను ఇందులో పెట్టాలనుకుంటున్నాను. ట్రై చేద్దాం, చూద్దాం ఏమవుతుందో చూద్దామా? Okay, magic magic magic. మధ్య తరగతి వాళ్ళు ఇలా ఉన్నారు. సో వీళ్ళని జస్ట్ మనము ఇలా కలిపేస్తున్నాం, ఇలా ఫోల్డ్ చేస్తున్నాం. ఈ మధ్య తరగతి వాళ్ళని కలిపేశాను. ఇప్పుడు మిడిల్ వాళ్ళను ముగ్గురిని కలిపేస్తున్నాను. ఈ మ్యాజిక్ వల్ల వీళ్ళు ఏమవుతారో చూద్దాం. సో మ్యాజిక్ మ్యాజిక్ మ్యాజిక్. చూడండి, ముగ్గురు ఈక్వల్ అయిపోయారు, ముగ్గురు ఈక్వల్ అయిపోయారు. సో దేవుడి దృష్టిలో ముగ్గురు ఒకటే. ఇంకా చూద్దాం, మనం వీళ్ళను బాండింగ్ చేద్దాం, వీళ్ళని జాయిన్ చేద్దాం. వీళ్ళని జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి. సో అందరూ కలిసి ఉండాలనేది మన భరతమాత ముఖ్య ఉద్దేశం. సో వీళ్ళ ముగ్గురిని కలిపేద్దాం ఇలా. సో నేను జాయిన్ చేస్తున్నాను, మరి వీళ్ళు జాయింట్ అవుతారా కాదా అనేది చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇదొక రింగ్, ఇదొక రింగ్, ఇదొక రింగ్, అలాగే ఇదొక సపరేట్ రింగ్. ఇలా మూడు రింగులు మన దగ్గర ఉన్నాయి. ఈ మూడు రింగులు మనం ఏం చేస్తున్నాను, మ్యాజిక్ అంటున్నాను. సో వీళ్ళను మ్యాజిక్ మ్యాజిక్ మ్యాజిక్. సో ముగ్గురు కలిసిపోయారనమాట. ఓకేనా? సో ఎప్పుడు దేవుడి దృష్టిలో అందరూ ఒకటే అన్నది దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట.
రైట్,
పలక పైన ఏమైనా ఉందా?
ఏమైనా అక్షరాలు ఉన్నాయా?
ఏమీ లేవు. ఓకేనా? ఈ పలకతో ఒక చిన్న మ్యాజిక్ చేద్దాం. సరే, జస్ట్ ఇలాగే పట్టుకోండి.
చేతిలో ఎంటీ కవర్
చూపించండి.
చేతి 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 కవర్ ఇక్కడ పెట్టేస్తున్నాను. ఈ పలకను కూడా ఇక్కడ పెట్టేస్తున్నాను. నా దగ్గర కార్డ్స్ ఉన్నాయి, ప్లెయిన్ కార్డ్స్. సో ఈ కార్డ్స్ నేను షఫుల్ చేస్తున్నాను. ఈ కార్డ్స్ ఏం చేస్తున్నాను నేను? షఫుల్ చేస్తున్నాను. సో ఈ కార్డ్స్ నేను షఫుల్ చేశాను. బాబా పాప ఎక్కడ చూడు, స్టాప్ చెప్పు.
స్టాప్ అని చెప్పు.
స్టాప్. సో కార్డ్ తీసుకో, నాకు చూపించద్దు, పట్టుకో కార్డ్.
ప్రేక్షకులకు చూపించు.
సో నువ్వు రా పాప.
ప్రేక్షకులకి ఆ పక్కకి, ఆ పక్కకి. అరా అరా, అరా, అరా.
సో స్టాప్ చెప్పు. ఓకే, సో కార్డ్ తీసుకో, చూపించద్దు.
మాకు చూపి బాగా వాళ్ళకి చూపించు. Very good.
Okay,
ఒకరు ఫోటో తీయండి సార్, ఒకటి పిల్లలు ఉన్నప్పుడు ఒక ఫోటో.
ఇప్పుడు దీన్ని పలక పైకి రప్పిస్తాం అనుకుంటున్నాను. మ్యాజిక్ చేద్దాం. మ్యాజిక్. ఇది ఎంటీ స్లేట్ పేపర్ కవర్. ఇది ఈ కవర్లోకి నేను పంపిస్తున్నాను.
సన్నటి మ్యూజిక్ పెట్టవా? లైట్గా, పెద్ద సౌండ్ రాకూడదు.
ఒక్కసారి ఏంటి చూడను అనేది
10 ఆఫ్ డైమండ్స్, 10 డైమండ్. అవునా? ఆ కార్డు మ్యాచ్ అయిందా?
ఇక్కడేం లేదు, మళ్ళీ ఇక్కడేం లేదు. 10 of diamonds, 10 of diamonds, 10 of diamonds పట్టుకో. అలాగే ఇప్పుడు ఈ పక్క ఎంటీగా ఉంది కదా, ఈ పక్క ఏమొస్తుందో చూద్దాం. ఆ కార్డు రావాలనుకుంటున్నాను.
తీసారా సార్? ఫోటో తీసారా సార్?
ఏంటన్నది? K diamond, K diamond, K diamond.
వచ్చిందా? వస్తే మరి చప్పట్లు కొట్టండి ఒకసారి. రైట్.
So 10 diamond, K diamond. Thank you.
ఏం కనిపిస్తుంది? Coca Cola. ఏం చేస్తావు కోకా కోలా నీకు ఇస్తే? ఏం చేస్తావమ్మా? తాగుతావా తాగవా? తాగుతావు. ఓకే.
చూడండి, ఎంటీ బాక్స్, ఎంటీ బౌల్ అది.
మ్యాజిక్ అంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి కళ. ఒకసారి చూద్దాం సార్. ఒకసారి మైక్ పట్టుకోండి సార్. అందరు గట్టిగా 1 2 3 అనాలి. 1 2 3.
Claps, claps, claps.
కరోనా లేదు కాబట్టి పాపం గాంధీ తాత మాస్క్ వేసుకోకుండా వచ్చాడు అనమాట. గాంధీ తాత మాస్క్ వేసుకోకుండా వచ్చాడు, కరోనా లేదు ఆ టైంలో. అదే ఇప్పుడు గాంధీ తాత ఉంటే కంపల్సరీ మాస్క్ వేసుకునేవాడు. సో నేను మాస్క్ కూడా కొనుక్కొని వచ్చాను. ఈ మాస్క్ గాంధీ తాతకి పెట్టేద్దాం, ఏమవుతుందో చూద్దాం. Magic, magic, magic. Thank you, thank you.
ఎలా రామ్మా, నీ పేరు పాప?
Lekyasri.
ఏం చదువుతున్నావు?
Sixth class.
ఆ సిక్స్త్ క్లాస్ చదువుతుంది. ఒక్కసారి అందరూ బాగా చూడండి, ఇది మంచి పజిల్. ఇది మ్యాజిక్ కాదండి, పజిల్. ఈ మూడింట్లో రెండింట్లో వాటర్, ఒకదానిలో డ్రింక్ వేయడం జరుగుతుంది. డ్రింక్ ఎక్కడుంది అని చెప్పిన వాళ్ళకి 516 రూపాయలు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అందరూ బాగా అబ్జర్వ్ చేయాలి, అందరూ బాగా అబ్జర్వ్ చేయాలి. వెరీ గుడ్, ఓకేనా? అట్టే ఉండు, అట్టే కూర్చొని. ఎక్కడుంది చెప్పిన వాళ్ళకి 516 రూపాయలు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. Okay, water.
మా పాప సెంటర్ కదా, సెంటర్.
అందరికి కనిపిస్తుందండి? డ్రింక్ ఎక్కడ ఉంది? మధ్యలో ఉంది. Very good. First time కాబట్టి నేను ఫస్ట్ టైం ఒకసారి మీరు ఎంత మాత్రం అబ్జర్వ్ చేస్తున్నారు చూస్తాము. ఇది ట్రయల్ మాత్రమే. ఓకే, చూద్దాం.
ఓకే, ఇప్పుడు డ్రింక్ ఎక్కడ ఉందమ్మా? మిడిల్లో ఉంది, అవునా? సరమ్మా, ఇంకా అందరు కనిపించేటట్టు. డ్రింక్ ఎక్కడ ఉంది? మిడిల్లో ఉంది, అవునా కాదా ఒకసారి చూద్దాం. Okay right. ఇప్పుడు నేను 2-3 సార్లు అటు ఇటు కదిలిస్తాను. కదిలించిన తర్వాత కరెక్ట్గా డ్రింక్ ఎక్కడ ఉందో చెప్పిన వాళ్ళకి 516 రూపాయల బహుమతి. రైట్. సౌండ్ పెట్టే.
కరెక్ట్గా గెస్ చేయాలి. ఆ డ్రింక్ ఎక్కడుంది? ఎవరు చెప్తారు? Ready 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 ready. Okay, ఎక్కడ? 1 2 3.
ఒకటి అనేవాళ్ళు, ఒకటి అనేవాళ్ళు ఇలా చూపించండి, రెండు అనేవాళ్ళు ఇలా చూపించండి, మూడు అనేవాళ్ళు ఇలా చూపించండి. ఏమా మూడా? అందరూ మూడు చెప్తున్నారు. ఓకే చూద్దాం. 1 2 3. మూడులో లేదండి. తర్వాత తర్వాత మ్యాజిక్ అయిన తర్వాత చెప్పాలి ఏదన్నా మీ అభిప్రాయం. ఎవరు? ఒకటి. మీరు కూర్చోవాలా? మీరు కూర్చుంటే కదా వెనకాల కనిపిస్తుంది. మీరు కూర్చోవాలా? ఓకే, ఒకటి. ఓకే, ఒకటిలో కూడా లేదు. ఇలా రమ్మా అందరికీ.
My down.
కాబట్టి ఒకటిలో మూడులో లేదంటే ఇంకెక్కడ ఉండాలి? లాజిక్ ఉపయోగించండి. ఎక్కడ ఎక్కడ మేడం? రెండు. Very good. Logic ప్రకారంగా రెండు ఉండాలి. ఇది లాజిక్ కాదండి, మ్యాజిక్. ఇలా వచ్చి అందరూ చూపించు. ఒకసారి పైకి ఎత్తమ్మా. పైకి ఎత్తే ఒకసారి చూపించండి. ఎక్కడ కూడా డ్రింక్ లేదు. Smoking and drinking are injurious అందుకని చెప్పేసి మాయం చేయడం జరిగింది. బాగుంటే గట్టిగా చప్పట్లు కొట్టేస్తే మరో మ్యాజిక్ షో మా చంద్రశేఖర్ రెడ్డి గారు వస్తారు. Thank you.
Sir మీరండి, మీరు దగ్గర 10 రూపీస్ 20 రూపీస్ ఉన్నాయి. బాగా చూడండి, 10 రూపీస్ 20 రూపీస్. ఓకేనా? 20 10 నా దగ్గర ఉన్నాయి. సో 10 ఫోల్డ్ చేస్తున్నాను, 20 కూడా ఫోల్డ్ చేస్తున్నాను. 10 20 సార్ మీ చేతిలో పెడదాం సార్. బాగా చూడండి, 10 20 మీ చేతిలో పెడుతున్నాను. వెయిట్ వెయిట్ వెయిట్, ఇలా తిప్పండి, క్లోజ్ చేయండి, చేయి క్లోజ్ చేయండి. ఇది 10 సార్, ఇది ఎంత? ఒకసారి మైక్లో ఇది 20 కదా, ఇది 10.
20 ఉంది.
సో మ్యాజిక్ చేస్తున్నాను.
ఈ 10 ఇక్కడికి వెళ్తుంది, 20 ఇక్కడికి వస్తుంది. పాసిబుల్ అవుతుందా? చూద్దామా? Magic, magic, magic. Open sir. ఏంటది? 10. ఇదేంటిది? 20. ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. ఇది 20, అది 10 అన్నమాట. Okay, thank you sir, thank you.
Awards papers ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ అండ్ ఫైనల్ మ్యాజిక్ ఒకసారి బాగా గమనించండి.
తెలుసా మీకు? సెవెన్ వండర్స్ ఉన్నాయి కదా, Great Wall of China, Taj Mahal, ఇంకా చాలా ఉన్నాయి, పిరమిడ్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఉన్నాయా? సో ఇప్పుడు పట్టుకో. ఇదేంటిది? చదువు.
Eiffel Tower,
Eiffel tower. ఇదేంటిది?
Wall of China,
Great Wall of China. ఇదేంటిది?
Taj Mahal,
Taj Mahal. ఇదేంటిది?
pyramid.
కదా. ఈ నాలుగు తీసుకొని వీటిని ఇలా ఇలా షఫుల్ చేస్తున్నాను. సో మీరు ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఇది ఎక్కడ పెట్టమంటారు చెప్పండి? ఈ కార్డ్ ఎక్కడ పెట్టమంటారు? 1 2 3 4 4. ఈ కార్డ్ ఎక్కడ పెట్టమంటారు? ఈ కార్డు. సో నాలుగు వండర్స్ సెలెక్ట్ చేశారు, నాలుగు డిఫరెంట్ ప్లేస్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ నా ప్రిడిక్షన్ ఉంది. ఈ అమ్మాయి 1 2 3 4లో ఏదో ఒక నెంబర్ సెలెక్ట్ చేస్తారు.
3.
3. అరే షూర్? ఏమైనా చేంజ్ చేసుకుంటే చేంజ్ చేసుకో. 3 ఓకేనా? ఓకే. 3లో ఏముంది? ఓపెన్ చేయమా? 3 తీయండి. 3లో ఏముంది?
Taj Mahal, Taj Mahal.
ఇక్కడేముంది?
Okay okay.
చిన్నపిల్లలు ఎక్కడున్నా కూడా ఒక కళ అది. ఆ పిల్లలు దైవాంశ సంభూతులు. మనం మామూలుగా అనుకుంటుంటాం, కళ్ళ కపటం ఎరుగునటువంటి మనస్సు. అటువంటి పిల్లలు అద్భుతంగా మ్యాజిక్ ప్రదర్శనలు ఇచ్చారు.
అదేవిధంగా మన నెల్లూరులోనే కాకుండా రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో కూడా మంచి ప్రతిభను కనబరిచి ఎన్నో కార్యక్రమాల్లో వారు మ్యాజిక్స్ ఇంద్రజాల ప్రదర్శన చేసి, ఇందాక మన కార్యక్రమంలో కూడా ఇప్పటివరకు మనం చూసాము, అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇచ్చారు. వారిని ఈరోజు భూమి ఇన్ఫ్రా రియాలిటీ చైర్మన్ గారు అయినటువంటి కోటేశ్వరరావు గారు ఈ సందర్భంగా హరిత కల్చర్ తరఫున సన్మానించుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాము.
వీరు మన దేశంలో కాకుండా వేరే దేశాల్లో కూడా లెక్చరర్గా పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం వాకాడు కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తూ ఉన్నారు. మరి వారికి మ్యాజిక్ అంటే చాలా ప్రీతి. మరి ఈ చక్కటి అవకాశాన్ని మంచి ప్రదర్శన ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ, అదే రకంగా కామేశ్వరి గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ మేము సెలవు తీసుకుంటున్నాం. Thank you very much madam.
పూర్వకంగా శాలువతోను మరియు మెమెంటోతోను సత్కరిస్తున్నారు.
చెయ్యి చెయ్యి చెయ్యి
మేడం గారు చక్కగా పాటలు ఆలపిస్తారు.
మేడం పట్టుకోండి.
మనం ఒక 10 నిమిషాల తర్వాత మేడం గారి గాత్ర
NBKRIST principal అయినటువంటి శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారు మన ముందున్నారు. వారికి మ్యాజిక్ అంటే చాలా ప్రీతి. వారిని కూడా మా చేతులతో సన్మానించుకోవాలనుకుంటున్నాం. మేడం ఒకసారి ఫోటో కోసం.
ఎంతోమంది శిష్యులని తీర్చిదిద్ది ఇటువంటి ప్రదర్శనలకు పంపించిన దానికి మేడం కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. హర్షవర్ధిని మేడం గారు మేడం గారిని సన్మానిస్తున్నారు.
దయచేసి మనం ఆనందంలో చప్పట్లు కొట్టడం మర్చిపోతున్నాము. ఎందుకంటే మా కళాకారులకి మీ యొక్క ఆశీస్సులే చప్పట్ల రూపంలో మీరు అందిస్తున్నారు.
ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మా పిల్లల నృత్యం ఎంతో అర్థించిందని నమ్ముతున్నాను. మీ ఆశీస్సులే వాళ్ళ అభివృద్ధికి కారణమవుతుంది. పిల్లలందరినీ మంచి మనసుతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
రైట్.